Praise Lord. దేవుని వాక్యం నుండి కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 15వ అధ్యాయము 58వ వచనం చదువుకుందాం. కాగా నా ప్రియ సహోదరులారా, మీ ప్రయాసము ప్రభువునందు వ్యర్థము కాదని ఎరిగి స్థిరులును కదలని వారును ప్రభు కార్యాభివృద్ధి అందు ఎప్పటికీ ఆసక్తులనై ఉండుడి. మనం ఈ లోకపు ప్రయాణము మనం పరలోకం కోసం సిద్ధపాటు మాత్రమే. ఈ లోకంలో యేసు ప్రభు మరణించి పునరుద్ధానుడైనట్లుగా మనం కూడా ఈ లోకయాత్ర ముగించుకున్న తర్వాత దేవునితో సదాకాలం ఉంటాం. దేవునితో ఎప్పుడూ కూడా సంతోషము, ఆనందము చిరకాలం ఉంటామని పౌలు యొక్క విశ్వాసము మనకు తెలియపరుస్తున్నాడు. అదే విశ్వాసములో మనం కొనసాగుతున్నాం. గోధుమ గింజ మరి నాటబడినప్పుడు మరి అది చనిపోయి ఎట్లాగైతే మొక్కలు ఎగుస్తుందో, ఎలాగైతే పునరుద్ధానం చెందుతుందో అన్నట్లుగా మనం కూడా ఈ లోకంలో మరి మనం చేస్తున్న ప్రయాస, ప్రభువు కోసం చేస్తున్న ప్రతి ప్రయత్నం కార్యాభివృద్ధి అందు ఎప్పటికీ ఆసక్తులనై ఉండండి అని పౌలు ద్వారా మనం హెచ్చరించబడుతున్నాం. యేసు ప్రభు కోసం మనం ఏదైతే నిశ్చయత కలిగి ఉండి మనల్ని మనం తగ్గించుకుంటూ ప్రతిదినం మనల్ని మనం సరి చేసుకుంటూ దేవుని ఎదుట మనం సరిగా కనపడాలని చేసుకుంటున్న ప్రతి త్యాగాన్ని, ప్రతి ప్రార్థనను, ప్రతి మార్పు విషయంలో కూడా మీరు ఎప్పటికి కూడా మీ ఆసక్తి కోల్పోవద్దు. పక్కలో వచ్చిన ఎటువంటి తొందరలు, ఎటువంటి అలజడులకి మీరు చడియొద్దు, బెదరొద్దు. మీరు ఎప్పుడూ కూడా స్థిరంగా ఉండండి, కదలని వారిగా ఉండండి. బలమైన వేర్లు కలిగి మరియు కూడా కదల్చబడకుండా మనకు తొందరలు వస్తాయి, మనల్ని నిరుత్సాహపరుస్తారు, మన యొక్క ప్రయత్నాలకి ప్రశంసలు దొరకవు, జవాబు దొరకదు. వీటన్నిటికి కూడా కదల్చబడకండి. దేవుని కోసం మాత్రమే చూసి మీ ప్రయాణం కొనసాగించండి అని ఈరోజు మనం ధైర్యపరచబడుతున్నాం. ప్రతిదానికి కృంగిపోవాల్సిన అవసరం లేదు. మీ ప్రయాసం ప్రభునందు వ్యర్థం కాలేదు అనే ఒక మాట మనల్ని ధైర్యపరుస్తుంది. కాబట్టి ఎలాగైతే పౌలు ధైర్యపరచబడి ఎంతో గొప్పగా దేవుని యందు విశ్వాసంలో తన జీవితాన్ని గడపగలిగాడు, అటువంటి విశ్వాసమే దేవుడు మనకు కూడా దయచేశాడు. ఎన్నో వాగ్దానములు మనం ఉన్నాయి, అన్నీ పట్టుకొని స్థిరంగా బలంగా ఉండి దేవుణ్ణి వర్ధిల్లటానికి దేవుని కృప మనకు దయచేయను గాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన యేసయ్య, నీ గురించి చేస్తున్న ఆసక్తికరమైన విషయాలన్నింటిలో కూడా మేము కదలపడకుండా మరి కూడా నైనా నిశ్చలంగా ఉండడానికి సహాయం చేయండి. ఎప్పుడు కూడా నీ కార్యములు ప్రభా నిరుత్సాహపడిపోకుండా మమ్మల్ని ధైర్యపరిచి నీ కృపతో నీ పరిశుద్ధాత్మతో నింపి నడిపించమని యేసునామమున ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమేన్. Have a blessed day. God bless you.